పోయింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాన్ని బ్రాండ్లు ఇచ్చాము అన్ని బ్రాండ్లు ఇచ్చాము నాణ్యమైన మందు సరసమైన మందు సరసమైన రేట్లకి అని చెప్పానంటే వాళ్ళ ఒక్కళ్ళకే మంచిది ఇస్తున్నారు బాగా మాట నిలబెట్టుకున్నాడని అందరూ నవ్వుకుంటుంటే ఇవాళ వాళ్ళ ఆశల మీద కూడా వాళ్ళ నమ్మకం మీద కూడా నీళ్లు జల్లేసిన పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ప్రాంతం ప్రాంతంలో సొంత లిక్కర్ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలని తెలుగుదేశం వాళ్ళు ఏర్పాటు చేసి అంటే పదహారు మాసాల్లో ఇవాళ అంటే ప్రజలకి ఏ మందు తాగుతున్నామో కూడా ఇప్పుడు జగన్ గారి మీద మందేశారు భూమి భూమి అన్నారు ఆడవాడు ఒక సినిమా వాడు మాట్లాడతాడు సినిమాలోనేమో కిరాతకమైనటువంటి పాత్రలు వేస్తాడు రేపులు మడ్రలు వంచనలు ద్రోహం తప్పుడు పనులు చేసే పాత్రలు వేసేటువంటి ఒకడు ఉన్నాడు ఆడితో పా చేయించారు భూమి భూమి ఈ భూమి ఎక్కడదని అరే నానా భూమి భూమి ఇప్పుడు కూడా ఉంది భూమి భూమి ఇక్కడ చంద్రబాబు నాయుడు పాలనలో కూడా భూమి భూమి అసలు భూమి భూమి తెచ్చిందే చంద్రబాబు నాయుడు మరి ఆ భూమి భూమి అయిపోయింది ఇవాళ సూపర్ సిక్స్ కూడా అమ్ముతున్నారు స్పెషల్ టెస్టా సెమ్ఆర్ బొనల దాకా ఇవాళ సూపర్ సిక్స్ కూడా అమ్ముతున్నారు సూపర్ సిక్స్ అమ్ముతున్నారు నాణ్యమైన మందు కూడా అమ్ముతున్నారు ఏది బ్రాండ్ ఇది నాణ్యమైన మందు అనే బ్రాండ్ ఇవాళ ఇన్ని చేస్తూ ఇవాళ సొంతంగా తయారీ తయారీ ఎక్కడ రాయలసీమలో రెండు ఇప్పుడు కోస్తాలో ఒడి పట్టుకున్నారు ఇంకా కోస్తాలో ఇంకా రెండు ఉత్తరాంధ్రలో కూడా ఉన్నాయని మాట్లాడుతున్నారు మరి ఇవన్నీ మిగతా ఎప్పుడు పట్టుకుంటారు అంటే రాష్ట్రంలో నాణ్యమైన మందు ఇస్తున్నామని చెప్పారు అన్ని బ్రాండ్లు ఇస్తున్నామని చెప్తున్నారు కానీ రాష్ట్రంలో మద్యం అమ్మకాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటికంటే కూడా తక్కువగా ఎందుకు ఉంటున్నాయి చెప్పగలరా ఎందుకుంటున్నాయి ఉంటాయంటే మీరు సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి తెలుగుదేశం తయారు చేసినటువంటి సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి ఇవాళ మందు తయారు చేయడానికి ఆఫ్రికా వెళ్ళి ట్రైనింగ్ టీడీపీ వాళ్ళందరూ కూడా శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికాలో మద్యం తయారు చేసేటువంటి శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికా నుంచి ట్రైనింగ్ ఇప్పించి తీసుకొచ్చి వాళ్ళ ఇక్కడ మద్యం తయారు చేస్తున్నారు ఇవాళ పవన్ నాయుడు గారు ఆయన్ని ఇవాళ కలుగునాయుడు అనాలి ఆ కలుగునాయుడు గారు కలుగులోంచి రాడు ఎలక్షన్ల ముందు మాత్రం అసలు మామూలుగా రెచ్చిపోతాడు ఊగిపోతాడు తూగిపోతాడు అడుస్తాడు తలకాయ బాదుకుంటాడు జుట్టు పీక్కుంటాడు సారు ఇప్పుడు లేరు కలుగులో ఉంటారు కలుగునాయుడు గారు కైక్ మండం ఆడవాళ్ళ మీద మానభంగాలు సుగాలి ప్రీతి గురించి సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు ఎక్కితే కలుగులో ఉంటాడు వాళ్ళ అన్నయ్య గారిని బాలకృష్ణ గారు అవమానిస్తే కలుగులో ఉంటాడు పైకి రాడు బయటికి రాడు ఆడపిల్లలకి మానభంగాలు జరుగుతుంటే ఆడపిల్లల మానవ ప్రాణాలకి రక్షణ లేకుండా ఉంటే అగాయిత్యాలు జరుగుతుంటే కలుగులంచి బయటికి రాడు ఇవాళ ఏ అఘాయిత్యాలు జరిగినా ఏ ప్రజలకి నష్టం జరిగినా ఏ ప్రజలకి ద్రోహం జరిగినా కలుగులోంచి బయటకు రానటువంటి కలుగునాయుడు ఒక్కసారి ఆయన నిజస్వరూపం అనేది ఇవాళ మనందరం కూడా చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మెగ్డౌల్ లేదు మ్యాన్షన్ హౌస్ లేదు బ్యాగ్ పైపర్ లేదు అది లేదు ఇది లేదు అన్ని జే బ్రాండ్లు అన్నారు మరి ఎన్ని ఎవరి బ్రాండ్లు చంద్రబాబు బ్రాండా పీకే బ్రాండా ఎల్కే బ్రాండా ఏ బ్రాండ్ సిబి సిబిఎన్నా పీకేనా ఎల్కేనా ఏ బ్రాండ్ మీరు నాణ్యమైన సరసమైనటువంటి రేట్లలో నాణ్యమైనటువంటి సారా బ్రాందీ మీకు ఇస్తామని చెప్పి దేశంలోనే ఒక విచిత్రమైనటువంటి వింత వాగ్దానంతో ఈ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అంటే నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ నాయుడు ఈ ముగ్గురు ప్రభుత్వం ఇవాళ మనం చూస్తే గడిచిన పదహారు మాసాలలో నాడు ఎన్టీ రామారావు దగ్గర దగ్గర నుంచి అంటే పిల్లనిచ్చి కాళ్ళు కడిగి నిత్యం వేసుకుని అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడికి పిల్లనిచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారి దగ్గర మొదలుపెట్టి వెన్నుపోటు పొడవటం ఇప్పటి వరకు ఆయన అవిశ్రాంతంగా డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ఏ మాత్రం తగ్గకుండా అదే ఎనర్జీతో కస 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 నమ్మినోళ్ళందరినీ కూడా పొడుస్తూనే ఉన్నాడు ఈ రోజు కూడా ఈ వయసులో కూడా గొప్పతనం ఏంటంటే ఈ డెబ్భై ఏళ్ళ వయసులో కూడా ఆయనకి అంటే బోన్ అంటే ఎముకల సాంద్రత బోన్ డెన్సిటీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఎందుకంటే ఈ వయసులో పొడవాలంటే చాలా కష్టమైన విషయం డెబ్బై ఐదేళ్ళ వయసులో డెబ్బై దాటాక కానీ డెబ్బై ఐదేళ్ళ వయసులో చాకచెక్కింగా ఏమాత్రం అలు కస కసా కసా పొడుస్తున్నాడు దాకా మనం అనుకున్నాం రామారావు గారి పొడిచాడని కానీ ఓట్లు వేయించుకున్నటువంటి పదహారు మాసాల్లో ప్రతి ఒక్కరిని తల్లికి వందడం అన్నాడు అన్నాడు జగన్ గారు కాపీ జగన్ గారి పథకాన్ని కాపీ కొట్టాడు జగన్ గారు నలభై ఐదు వేల మంది నలభై ఐదు లక్షల మందికి వేస్తే నేను తొంభై లక్షల మందికి వేస్తానని చెప్పాడు రాష్ట్రంలో లెక్కల ప్రకారం ఎనభై ఐదు లక్షల మంది పిల్లలు ఉంటే ఈయన నలభై యాభై లక్షలతో సరిపెట్టి చేతులు కడుక్కున్నాడు జగన్ లాగా కోతలు పెట్టనన్నారు కోతలు కోశారు కోతలు పెట్టనని చెప్పని ఇవాళ జగన్ వెయ్యికి కోస్తే వీళ్ళు రెండు వేలు కోస్తున్నారు వాళ్ళ అక్కడ అలా మొదలు పెడితే ఆడపిల్లలకి నిధి అన్నారు వెన్నుపోటు కసక్కమను పొడిచారు లేదా డ్రైవర్లందరికీ లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్కి అంటే టెప్పర్ డ్రైవరు లారీ డ్రైవరు ఆటో డ్రైవరు టాక్సీ డ్రైవరు లైసెన్స్ ఉండి వృత్తిగా బతికేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి వేస్తా అన్నారు ఒక సంవత్సరం అయిపోయింది రెండో సంవత్సరం ఏం చేశారు అంటే జగన్ ఎవరికి వేస్తే వాళ్ళకే వేసారు జగన్ వేసినప్పుడేమో నోటితో కాదు నవరంధ్రాలతో నవ్వినటువంటి వీళ్ళు ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళకి చేసి డ్రైవర్లు అందరికి కూడా వెన్ను పోటు పొడిచారు ఇవాళ ఇళ్ళ స్థలాలు ఇస్తా ఉన్నారు పేదలకు ఇల్లు పోటు పొడిచారు ఇల్లు కట్టుదాక డబ్బులు ఇస్తామని చెప్పారు ఐదు లక్షలు ఈ రోజు దాకా ఒక్క కొత్త ఇల్లు కూడా మంజూరు చేయలేదు వాళ్ళకి ఆశపెట్టి వెన్ను పోటు పొడిచారు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా వెన్ను పొట్టు పొడిచారు ఆఖరికి అరా కొరగా జగన్ గారు ఇచ్చిన ఆరు వేలు చిల్లర కాకుండా వీళ్ళకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చి వాటితో మమా అనిపించారు ఏంటి వీళ్ళు చేసింది పొడవంది ఎవరికి ఇవాళ అందరూ అనుకుంటున్నారు ఒక్క బ్రాందీ అలవాటు ఉన్నవాడికి సారా అలవాటు ఉన్నోడికి తప్పితే అందరినీ వెన్నుపోటు పొడి చేశారు అందరికి మోసం చేశారు అందరికి ద్రోహం చేశారు అని చెప్పి ప్రజలందరూ కూడా ఏం చేస్తాం మన కర్మ వెన్నుపోటు పొడిచారు అందరికి పొడిచారు అందరికి అందరినీ మోసం చేశారు అని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి దిక్కుమాలినా మీరు పాప సొమ్ము కోసం అదే శీసాలు కడిగ ఆ శసాల్లో మీరు ఆఫ్రికాని ఫార్ములాని తెచ్చి ఇవాళ తయారు చేసి జనాలకు అమ్ముతున్నారు ఏం చేద్దాం నేను రాష్ట్రాన్ని ఇవాళ ఆఖరికి మందుబాబులను కూడా మీరు వెన్నుపోటు పెడిచి ద్రోహం చేసిన పరిస్థితి ఇవాళ ఇవాళ మరి అదే బ్రాండ్లు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నటువంటి బ్రాండ్లు ఇవాళ ఇవాళకి బ్రాండి షాపులు ఎందుకు దొరుకుతున్నాయి అదే భూమి భూమి ఎందుకు దొరుకుతుంది మళ్ళీ కొత్తగా సూపర్ సిక్స్ ఎందుకు వచ్చింది స్పెషల్ స్టేటస్ అన్నారు అన్నారు ఇయ అన్నారు గవర్నర్ అన్నారు ప్రెసిడెంట్ మెడల్ అన్నారు అవన్నీ దొరుకుతున్నాయి పాటు సూపర్ సిక్స్ కూడా దొరుకుతుంది అప్పుడు మరి ఆ యాగవ మరి జే బ్రాండ్లు అన్నారు జే బ్రాండ్లు ఇవాళ ఎందుకు అమ్ముతున్నారు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రతిదీ డిజిటల్ రీళ్ళు తయారయ్యి వచ్చింది అదే బ్రాండ్ అన్నామని కానీ మీరు సొంతంగా తయారు చేస్తున్నారు కదా ఏం చేస్తారు జనాల్ని ఏం చేద్దామని ప్రాణం మద్యపాన ప్రియులందరికీ కూడా అయ్యా బాబు జాగ్రత్త తాగబాకండి చూస్తున్నారు కదా ఇవాళ జరిగేటువంటి ఏ షాపులో ఏ సీసా నకిలీదో ఏ సీసా అసలుదో ఇవాళ మనందరికీ కూడా అర్థం కాని పరిస్థితి కాబట్టి మీ భార్య పిల్లల మీద మమకారంతో మందు తాగేపుడు జాగ్రత్త చంద్రబాబు నమ్ముకుని బాగుపడినోడు ఎవడు లేడయ్యా చివరికి మందుబాబులు మీరు బా మీరు అతను నమ్మారు ఇవాళ మీకు జరుగుతున్నటువంటి ద్రోహం చూస్తున్నారు ప్రతి షాపు దగ్గర మీరు కొనేటువంటి ప్రతి సీసాని జాగ్రత్తగా చూడండి అన్నీ పరీక్ష చేయండి సీలు కరెక్టా కాదో చూసుకోండి అలాగే గట్టిగా డిమాండ్ చేసి అవసరమైతే ఆ సీసా తీసి వాసన చూపించాకే మీరు తాగండి ఏం చెప్తాం వాసన కూడా అట్టా ఉందో లేదో మనకు తెలియదు ఆఫ్రికాలో ఏం కనిపెట్టారో ఫార్ములా ఏం చేశారో తెలియదు ఆఫ్రికా మందు కాబట్టి తాగకుండా ఉంటే మంచిది లేదు తాగలేకపోతే నరాలు లాగేస్తాయి చంద్రబాబు అలవాటు చేసేసేడు మాకు మందు అనుకుంటే జాగ్రత్తగా చూసి తెరిపార ఆరా తీరా చూసి శీసాని వంద సార్లు పరీక్ష చేసి అవసరం అయితే భూతద్దాలు కొనుక్కుని శీసాని జాగ్రత్తగా పరిశీలించి అవి దొంగ శీళ్ళ ఏ సీడ్లా నకిలీ సీడ్లా నకిలీ శీసానా జాగ్రత్తగా చూసుకుని మద్యాన్ని సేవించమని చెప్పని మీ అందరికీ కూడా తస్మాత్ జాగ్రత్త మీ అందరికీ కూడా జాగ్రత్త చెప్తూ అట్లాగే నారా లోకేష్ నాయుడు గారు శవాన్ని పార్సిల్ చేశారు ఇంటికి మనిషి చంపేసి శవాన్ని పార్శిల్ చేశారన్నారు శవాన్ని పార్సిల్ చేశారు ఈ మాట చెప్పి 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 జనం అయిపోయినారు బాబు చెవుల్లో ఇవాళ ఈ మందు పార్శిల్స్ ఏంటి ఆఫ్రికా మందు ఏంటి ఆడపిల్లల మీద ఆగా ఇచ్చా ఏంటి ఈ ద్రోహాలేంటి ఐదేళ్ల పసిబిడ్డ కాడి నుంచి అరవై ఏళ్ల ముసలమ్మ వరకు ఎవరికి కూడా రక్షణ లేకపోయింది మీ ప్రభుత్వంలో పట్టించుకోరా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తెరతాకే తండ్రి కొడుకులు పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్టర్ మీరు నలుగురు ఇంకా మిగతా వాళ్ళందరూ సైలెంట్ ఎవరు మాట్లాడరు ఈ నలుగురు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని తెరతుంది తప్పితే ఈ రాష్ట్రం గురించి ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ గురించి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పాపాల గురించి డబ్బు కోసం ఎంత నీచానికైనా ఒడిగట్టేటువంటి మీ యొక్క ఎమ్మెల్యేల గురించి పట్టించుకోరా మీ టీవీలు పేపర్లు కాపు కాస్తున్నాయి అని చెప్పని మిమ్మల్ని అని చెప్పని ఇన్ని పాపాలకైనా చేస్తే ప్రజలందరూ చూస్తున్నారు ప్రజలు మీకు సరైన శిక్ష ప్రజాస్వామ్య బద్దంలో ప్రజాస్వామ్యంగా మీకు రాజకీయంగా ఉరేసే రోజు కోసం శిశుపాలుడు పాపాలు లెక్క పెట్టినట్టుగా శ్రీ శిశుపాలుడు పాపాలని శ్రీకృష్ణుడు పెట్టినట్టుగా ఈ అమాయక ప్రజలు మీరు అనుకున్నటువంటి ఈ అమాయక ప్రజలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ పాపాలని లెక్క పెడుతూనే ఉన్నారని కూడా మీకు హెచ్చరిక చేస్తాను